ఆ భుజం మీద చేసుకొని అలాగ నడిపించుకుంటూ తీసుకుపోయి ఒక పక్క నుంచి ఇల్లు చూస్తూ ఉన్నాడు. వాళ్ళ మమ్మీ ఎక్కడుంది, వాళ్ళ డాడీ ఎక్కడున్నాడు, వాళ్ళు కనబడనంతసేపు ఆ టర్నింగ్ తీసుకొని. In those days they only four members are living on this earth. It's an amazing time. Only four members, entire group as per the Bible. ఒక దగ్గ ఒక ఏరియాకు తీసుకొని పోయి ఇంకా వాళ్ళ డాడీ కానీ వాళ్ళ మమ్మీ కానీ కనపడనటువంటి ప్లేస్కి తీసుకొని వెళ్ళిపోయి మాటలాడెను, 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 మీద పడి చంపెను. ఏం చేశాడంట? మాటలాడాడు బాగానే, మంచి మాటలు తీసుకొని వచ్చి ఒక దగ్గరికి రాగానే మనిషినే చంపేశాడు, సొంత తమ్ముడినే. It's a dangerous man. అందుకే సాతాను లక్షణాలు ఉన్నాయి, జీనియాలజీలోనికి రాలే. That is the reason.